చూడండి, వీక్షించండి ఈ అందమైన ప్రభుత్వం యొక్క దుస్థితి. ప్రజలందరూ తెలుసుకోవాలని ఈ వీడియో తీస్తున్నాం, తెలుసుకోండి. గుంటూరు నడిబొడ్డున ఉన్న డొంక రోడ్డు సమీపంలో జరిగిన దృశ్యాలు, చెరువులా మారిన రోడ్లు, మనిషికి ఏ లోతుకొచ్చాడో కూడా చూడండి. కొద్దిగా ముందుకెళ్తే మునిగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇవన్నీ గమనించండి ప్రజలందరూ. రీసెంట్గా బ్రిడ్జి నిర్మాణ పనులు అని చెప్పి కొన్ని కోట్లు కొట్టి ఖర్చు పెట్టి కట్టిన డొంక రోడ్డు బ్రిడ్జి ఇక ఏ సమస్య తలెత్తదు అని చెప్పి నాయకులు ఇచ్చిన హామీలు, వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటనేది మీరే చూడాలి. ముందుకు సాగే కొంది మునిగిపోయే ప్రమాదం కూడా ఏర్పడిన పరిస్థితి ఒకసారి వీక్షించాలి. భుజాల కింద దాకా వచ్చిన నీళ్లు అది చూడండి. అక్కడ ఒక అబ్బాయి కూడా చూసారా ఎంత లోతు మునిగిపోయాడో పూర్తిగా చూడండి. ఎక్కడ దాకా వచ్చినాయి నీళ్ళు అనేది. మళ్ళీ ఇవన్నీ ఫేక్ వీడియోస్ అని చెప్పి ప్రచారం ప్రచారం చేసుకుంటారు మీరు. చూడండి, క్లియర్గా క్లియర్గా చూడండి. చూసారా? వాళ్ళు చిన్నపిల్లలు కాదు, పెద్ద పిల్లలే. ఏ ఎత్తున దాకా నీళ్ళు వచ్చినాయి అనేది పూర్తిగా చూసి ప్రజలే నిర్ణయం తీసుకోవాలా రాబోయే రోజుల్లో మీకు ఏ ప్రభుత్వం కావాలనేది. పరిస్థితి ఇది. ఇదే కృష్ణానది కాదు, లేకపోతే గోదావరి నది కాదు, డొంక రోడ్డు వంతెనల కింద జరిగే దుస్థితి. ఈ దుస్థితి కారణం ఎవరనేది మీరే ఆలోచించుకోండి. ఏదో ప్రమాదం జరిగిన తర్వాత అయ్యో పాపం అనుకునే కన్నా ముందుగానే అన్నీ తీసుకోవాలా.